16వ శ్లోకం మనం ఈరోజు తెలుసుకుందాం. అంతక్రితం సత్యము, ప్రీతికరము, హితములు, ఇతరులు ఉద్రేకం కలిగించిన వచనములను పలుకుట మరియు నిత్యము వేదములను అభ్యసించుట అయినవి వాక్కునకు సంబంధించిన తపస్సులు. సత్యంగా పలకటము, మంచి మాటలు మాట్లాడటం, హితకరమైనవి, ఇతరులకి ఉద్రేకం లేని మాటలు మాట్లాడటం, నిత్యము వేద పఠనం చేయటం, భక్తి చేయటం అనేవి ఇవన్నీ కూడా వాక్కు సంబంధించిన తపస్సులు అని చెప్పబడుతుంది. హరే కృష్ణ. ఈరోజు 16వ శ్లోకం చూద్దాం. మన ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మా వినిగ్రహ భావ సంశుద్ధిరీత్యా తత్తపో మానసముచ్యతే. తృప్తి, సరళత్వము, మౌనము, ఆత్మనిగ్రహము, జీవిత పవిత్రత్వము అనినవి మనస్సుకు సంబంధించినవి తపస్సు అనబడును. ఇది చాలా పవిత్రమైనది, ఇది చాలా శక్తివంతమైనది. తృప్తి చెందాలి. ఏ వస్తువు దొరికితే దాంతో తిని, మనకి ఏది నివాసంలో ఉంటే దానిలో తృప్తి చెంది, మనకు భగవంతుడు ఏది ఇస్తే దాంతో తృప్తి చెంది సరళత్వంగా మాట్లాడతాము, మౌనంగా ఉంటాము, ఆత్మ నిగ్రహము కలిగి ఉండటము, జీవిత పవిత్రత్వము అనునవి మనస్సునకు సంబంధించిన తపస్సు అనబడును. అది మనిషి ఏం తిన్నా కానీ దానికి సంబంధించిన తృప్తి చెందాలి, సరళత్వంతో ఉండాలి, మౌనంగా ఉండాలి. భక్తి యొక్క సేవలో ఉన్న భక్తులు ఏది పడితే అది మాట్లాడకూడదు. సంఘంలో కానీ గృహంలో కానీ ఏ విధమైన ఉద్రేకానికి గురి అవుతూ ఉండకూడదు. తర్వాత మౌనం వహిస్తూ ఉండాలి. జీవిత పరమసత్యాన్ని తెలుసుకోవాలి, జీవిత లక్ష్యాన్ని అర్థం చేసుకోవాలి. మనసుకు సంబంధించిన జీవితంలో మనం ఏం చేయాలంటే, మన జీవితం భగవంతుడి సేవకి నిర్వహించడం కోసం ఉపయోగించాలి. అంతేగాని మానవ జీవితాన్ని వృధాగా కాలం గడుపుకోకూడదు. కాలానికి రోజులు గడిపిపోతుంది కొంతకి. మనలో ఎంత పవిత్రత ఉంటే అంత భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించగలుగుతాం. కాలం వృధా అయిపోయిన కొంతకి జ్ఞానం లేకపోతే అనవసరంగా కాలం పోతుంది. చాలామంది జపం చేస్తా చేస్తా అంటారు కానీ సరిగ్గా చేయరు. సంవత్సరాల తరబడినే అదే 2 మాలలు అదే 16 మాలలు చేస్తూ ఉంటారు.
అది కాదు, గురువుని ఉద్దేశం ప్రకారం త్వరగా జపం ఎక్కువ చేయాలి, ఏకాదశులు చక్కగా పాటించాలి, రోజు భగవద్గీత భాగవత పఠనం చేయాలి, భగవంతుడి గురించి తెలుసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా మనసుకు సంబంధించినవి తపస్సు అని చెప్పబడుతుంది. హరే కృష్ణ. జై భగవద్గీత మహాశాస్త్రానికి జై. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.